హ్మ్.
తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేసిన వాళ్ళని పేర్లతో సహా లిస్టు దగ్గర పెట్టుకుని ఎలక్షన్ అయిపోయాక వెంటపడి అరెస్టులు కేసులు బాధించడం అన్యాయింది కదా. ఇప్పుడు రేపు వీళ్ళు ఊరుకుంటారు మరి?
హ్మ్. హ్మ్.
చేతనైతే ఇప్పుడే వాళ్ళని అరెస్ట్ చేసి చట్ట ప్రకారం శిక్షించారనుకోండి, వీళ్ళు వాళ్ళ జోలికి పోరు.
హ్మ్. హ్మ్.
చట్ట ప్రకారం అంటే వీళ్ళేమి కర్రలతో కొట్టమని కాదు కదా, అరెస్ట్ చేసి జైలుకి పంపించరు.
అవును. అవును.
లేదు వీళ్ళు వదిలేశారనుకోండి, రేపు గవర్నమెంట్ వస్తే కేసులు ఉంటాయి, బాధుళ్ళు ఉంటాయి.
హ్మ్. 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 అవును.
అది జాగ్రత్త చూసుకోవాలి.
అవును. హ్మ్.
ప్లస్ ఆ పోలీస్ ఆఫీసర్లు కూడా ఇబ్బంది పడతారు రేపు.
నె- నెల్లూరు జిల్లా రాజకీయాల్లో అంటే ఈయన ఆహ్, వేమిరెడ్డి ఆహ్, ఆమె ఎమ్మెల్యేగా ఉన్నారు, ఈమె ఎంపీగా కూడా ఉన్నారు కాబట్టి మొత్తం టోటల్ జిల్లా రాజకీయాల్లో నల్లపురెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి తెచ్చిన వివాదం వల్ల వైసీపీకి ఆహ్, వచ్చిన నష్టం ఎంత?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏదైతే మహిళల విషయంలో వాళ్ళు నోరు జారుతారు అన్నటువంటి విషయం ఇంకా కంటిన్యూ చేయడానికి ఇది ఒకటి ఉపయోగపడింది. నోరు అంతే, ఖచ్చితంగా నోరు అదుపు లేదు అన్నటువంటిది అది ఇంకో పదేళ్ళు మాట్లాడుకోవడానికి ఉపయోగపడేలా చేసుకున్నారు.
హ్మ్. అది డ్యామేజే కదా! హ్మ్. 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 కానీ ఆ ఆ విషయాన్ని పూర్తిగా పక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారు ఓన్లీ ఈయన ఇంటి మీద జరిగిన దాడి గురించి మాత్రమే ట్వీట్ చేయడం, దాని గురించి మాత్రమే స్పందించడం ఎంతవరకు కరెక్ట్?
నిజమైన రాజకీయ నాయకుల్లాగానే ప్రవర్తిస్తున్నారు. ఇదివరకు చంద్రబాబు నాయుడు గారు jagan గురించి, jagan భార్య గురించి, లేకపోతే వేరే మహిళల గురించి దారుణంగా